హైదరాబాద్లో అరుదైన సంఘటన వెలుగు చూసింది. కేబీఆర్ పార్కులో నిజాం కాలం నాటి పెట్రోల్ పంపు బయటపడింది. పార్కులో వాకింగ్కు వచ్చిన ఓ వ్యక్తి దీన్ని గుర్తించారు. అతను పెట్రోల్ బంకు సంబంధించిన ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేయడంతో వైరల్గా మారాయి. ఇన్నాళ్లు చెట్ల పొదల్లో దాగి ఉన్న ఈ పెట్రోల్ పంపు ఎండాకాలం రావడంతో పచ్చదనం తగ్గి బయటపడింది. నిజాం తన కార్లు, మోటారు యంత్రాలు, ఇతర వాహనాలలో ఇంధనం నింపేందుకు దీన్ని వినియోగించినట్లు చెబుతున్నారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో కనిపించడంతో కేబీఆర్ పార్కుకు వచ్చేవాళ్లు పెట్రోల్ పంపును చూడటానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ హైదరాబాద్ స్వదేశీ సంస్థానాన్ని పాలించిన చివరి నవాబు. అప్పట్లో ప్రపంచంలోనే అత్యంత ధనికుడుగా పేరు పొందారు. హైదరాబాద్లోని కేబీఆర్ నేషనల్ పార్క్ నూట నలభై రెండు పాయింట్ ఐదు హెక్టార్ల వైశాల్యంలో ఉంటుంది. గతంలో దీన్ని జూబ్లీహిల్స్ ఫారెస్ట్ బ్లాక్ అని పిలిచేవారు. గతంలో హైదరాబాద్ నిజాం ఆధీనంలో ఉన్న ఈ పార్కును అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అయితే రెండు పాయింట్ నాలుగు హెక్టార్ల భూమిని మాత్రం నిజాం కుటుంబీకులు ఆధీనంలోనే ఉంచుకునేందుకు అనుమతినిచ్చింది.